మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము అని మీరు చెప్పుకొనుచున్నారే, ఈ మోసకరమైన మాటలు ఆధారం చేసుకొనకుడి. అలాగనక మీ మార్గములను మీ క్రియలను మీరు యథార్థముగా చక్కపరచుకుని ప్రతివాడు తన పొరుగువాని యెడల తప్పక న్యాయము జరిగించి పరదేశులను తండ్రి లేని వారిని విధవరాండ్రను బాధింపకయు ఈ చోట నిర్దోషి రక్తము చిందింపకయు మీకు కీడు కలుగచేయు అన్య దేవతలను అనుసరింపకయు నుండిన ఎడల ఈ స్థలమున తమకు నిత్యముగా నుండుటకై పూర్వకాలమున నేను మీ పితరులకు ఇచ్చిన దేశమున మిమ్మును కాపురముంచుదును. ఇదిగో అబద్ధపు మాటలను మీరు నమ్ముకొనుచున్నారు, అవి మీకు నిష్ప్రయోజనము.
అలాగే సువార్త వాక్య భాగము పరిశుద్ధుడైన మత్తయి రాసినటువంటి సువార్త 22వ అధ్యాయము 41వ వచనం నుంచి 46వ వచనం వరకు. మరొకరు రండి, చదివి వినిపించండి.
ఒకప్పుడు పరిసయ్యులు కూడియుండగా యేసు వారిని చూచి, క్రీస్తును గూర్చి మీకేమి తోచుచున్నది? ఆయన ఎవని కుమారుడని అడిగెను. వారు ఆయన దావీదు కుమారుడని చెప్పిరి. అందుకు ఆయన, అలాగైతే నీవు నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నీ కుడి పార్శ్వము కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదు ఆయనను ప్రభువని ఆత్మ వలన ఎలా చెప్పుచున్నాడు? దావీదు ఆయనను ప్రభువని చెప్పిన యెడల ఆయన ఎలాగ అతని కుమారుడగునని వారిని అడుగగా ఎవడునూ మారు మాట చెప్పలేకపోయెను. మరియు ఆ దినం నుండి ఎవడునూ ఆయన ఒక ప్రశ్నయు అడగక తెగింపలేదు. ఇంకొద్ది వాక్యం చదువు.